హే ఆల్, మేమైతే vijayawada అయితే వెళ్ళాము సడన్గా. ఎందుకంటే మా మమ్మీకి హాలిడే వచ్చింది. ఇంకా మా మమ్మీ అయితే మొక్కుకున్నారు టెంపుల్కి వస్తానని చెప్పి. ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే మేమైతే మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము సెవెన్ ఆ టైంకి. సో లెవెన్ ఆ టైంకి అయితే మేము దిగిపోయాం అనమాట vijayawadaలో. ఇంకా మేమైతే స్టేషన్ నుంచి బయటకు అయితే వచ్చేసినాం. ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే ఆటో ఎక్కేసాం అనమాట, బస్ కాకుండా. ఇంకా కృష్ణ రివర్ చూడండి, అస్సలు వాటరే లేవన్నమాట. ఇంకా మేము ఆటో ఎక్కడం వల్ల ఇలా మనకి బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంటుంది కదా, I mean మెట్లు ఎక్కేది ఉంటుంది కదా, అక్కడైతే దింపేశారు. ఇంకా డైరెక్ట్గా మనం కొండపైకి అయితే బస్సు అయితే మనం కొండపైన అయితే దిగొచ్చు అనమాట. డైరెక్ట్గా లైన్ అయితే ఉంటుంది. ఇలా అయితే సెవెన్ ఫ్లోర్స్ ఎక్కిన తర్వాత అయితే మనకి లైన్ అనేది వస్తుంది. సో అక్కడైతే చాలా టైం వేస్ట్ అయితే అయ్యింది మాకు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. ఇంకా మేము అక్కడ లంచ్ కూడా చేసామన్నమాట, అన్నప్రసాదం పెడతారు కదా. చాలా డేస్ తర్వాత అయితే నేను మా మమ్మీ కలిసి ఇలా ట్రిప్కి అయితే వెళ్ళాము. ఇంకా మీకోసం నేనైతే ఒక risk అయితే చేశాను అనమాట. ఇలా గ్రిల్స్ బయట నుంచి నా ఫోన్ పెట్టి మీకు వ్యూ అంతా చూపిస్తున్నాను. ఇంకా మనకి రివర్ కూడా కనిపిస్తుంది కదా. So that's it for today. Thank you for watching. Please do like, share and subscribe.